మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తిరుమలలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించిందనమాట. తిరుమల నుంచి తిరుపతికి వెళ్ళే మొదటి ఘాట్ రోడ్లో ప్రమాదం చోటు చేసుకుంది. వేకువజామున 19వ మలుపు వద్ద స్కార్పియో వాహనం డివైడర్ని అయితే ఢీకొట్టిందనమాట. అనంతరం డివైడర్ను దాటుకుని పొదల్లోకి అయితే దూసుకెళ్ళింది. ఈ ప్రమాదంలో ఇద్దరు తెలంగాణ వాసులకు గాయాలయ్యాయి. అయితే మనకి అక్కడ చూసుకున్నట్లయితే కొంతవరకు విధ్వంసమే సృష్టించిందనమాట ఈ స్కార్పియో. సో కొంతవరకు భయాందోళనకు అయితే గురయ్యారు భక్తులందరూ కూడా. ఒక్కసారిగా అక్కడి నుంచి అయితే ఇది అలా దూసుకెళ్ళడం అయితే ఘాట్ రోడ్ల నుంచి అయితే దూసుకెళ్ళడం అయితే జరిగింది. డివైడర్ దాటుకుని వెళ్ళడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా అయితే భయపడడం జరిగింది. సో ఏది ఏమైనా ఇక్కడ మొత్తం మీద కొంతవరకు ప్రాణాలతో బతికారని చెప్పుకోవచ్చు. సో ఎంత ప్రమాదంలో కూడా ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే మనకి ఏపీకి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా, ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు వేగంగా అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.